ప్రతి ఒక్క ప్రజలకు అందరికీ తెలియజేయాలని ఒక మంచి ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా పబ్లిక్ విపరీతంగా ప్రచారం చేసి ప్రతి ఒక్క గృహ నివాసంలో ఉండే ప్రతి వ్యక్తికి ఈ విషయం తేలనే ఒక మంచి ఆలోచనతో ఈ సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉంది ప్రతి సమావేశంలో పాల్గొనే మన మున్సిపల్ కమిషనర్ గారు అనే సంబంధిత అధికారులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇది ప్రతి దాని మీద కూడా మనం కొనే ప్రతి వస్తువు మీద కూడా ధరలు లగ్గినాయి బట్ట సబ్బు మీద పేస్ట్ మీద చెప్పుల మీద మనం కొనే ప్రతి ఒక్క దాని మీద కూడా ధరలు తగ్గించింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కలిసి కాబట్టి ఈ తగ్గించిన ధర ఎంత అనేది మనకు తెలిసేదానికోసము ఈ మాదిరిగా సమావేశాలు పెట్టి పబ్లిక్ ఎడ్యుకేట్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మీటింగ్ ఈ ఈరోజు ఇక్కడ టీవీలకు సంబంధించి ఎలక్ట్రానిక్ వస్తువులు అన్నింటికి సంబంధించి ఇక్కడ మన టీవీ రేట్లు గతంలో ఎంత ఉన్నాయి ఇంత ధర తగ్గింది జిఎస్టి వలన ఐదు పది పర్సెంట్ ఇవన్నీ తగ్గినాయి కాబట్టి మీరందరూ వ్యాపార ఏం చేస్తుంటారు అంటే వాళ్ళకు ఇంతకు ముందున్న రేటే చెప్తా అంటే అయితే మీరందరు పోయి ఏది కొనాలనుకున్నా కూడా ఇంతకు ముందు ఇప్పుడు ఇంత పర్సెంట్ తగ్గిస్తున్నారు కదయా తగ్గించిన జిఎస్టి ప్రకారం మాకు ఇయ్యాలని మీరు అడిగేదాని కోసము మీ అందరిలో చైతన్యం కలిగించేదాని కోసము ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి మీరందరూ కూడా మీరంతా డాక్రూ మీక్రమ సంఘాలకు సంబంధించిన వాళ్ళు సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఈ జీఎస్టీ తగ్గింపు విషయం కొద్ది భేదవానికి తెలియాలి ఎందుకంటే వాడు నష్టపోయితే సొంత ఆర్థిక నష్టం జరుగుతుంది అతనికి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ డాక్రా సంఘాల వాళ్ళు సమావేశాలు పెట్టుకుని సమావేశాలలో ఈ మాదిరిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జిఎస్టి మనం కొనే దాని మీద పట్ట మీద ఇంత తగ్గించినాయి వస్తువుల మీద ఇంత తగ్గించినాయి ప్రతి వస్తువు మీద మీకు ఉండబోయే పేపర్లన్నీ తీసుకొని ఈ వస్తువు మీద ఇంత తగ్గింది ఈ వస్తువు మీద ఇంత తగ్గింది అని మీరు అందరినీ వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళ వ్యాపారస్తులు కొనుగోలు పోయినప్పుడు నష్టపోకుండా వాళ్ళ ఆదాయం పెరుగుతారు కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసే మంచి కార్యక్రమాన్ని ప్రజలందరి దృష్టికి తీసుకోవాలి అందరికీ తెలియాలి ఈ రోజు మన బొద్దులో ఎవరు కూడా పూర్వం రేటుకు అమ్మాలని ప్రయత్నం చేస్తే లేదా జిఎస్టీ వచ్చింది జిఎస్టి ప్రకారం నువ్వు తగ్గించుకొనుకోవాలని చెప్పాలా కాబట్టి దాని విషయంలోనే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరి ఇవన్నీ ప్రజలకు అందరికీ తెలియజేయాలని ఒక మంచి ఉద్దేశంలో సమావేశాలు ఏర్పాటు పెట్టి మీ దాఖల సంఘాల ద్వారా ఇది అందరికీ వీధుల్లో అంతా కూడా ఎగ్జిక్యూట్ చేయాలని మాకు రైతులు కూడా పెట్టినారు రైతులకు ట్రాక్టర్ తగ్గించినారు కొనుగోలు మందుల మీద తగ్గించినారు పంపు సెట్ పవర్ పవర్ స్పేర్ల మీద తగ్గించినారు రైతు కూడా ప్రతి ఒక్క దాని మీద తగ్గించినారు మాదిరిగా తగ్గించిన వల్ల మనం రైతులు ఆరా జరుగుతుంది మీకు కొనుగోలుదారులకి ఆరా జరుగుతుంది అటువంటి పరిస్థితి మనలో ప్రజలందరికీ తెలియజేయాలని ఒక మంచి సదుద్దేశంతో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసినాయి కాబట్టి ఈ రోజు రోజు ఎలక్ట్రిక్ సామాన్యమైన ఎగ్జిబిషన్ జరుగుతుంది మీరందరూ వచ్చి ఇవన్నీ చూసి అందరు ప్రజలకు తెలియజేయాలి మన జిఎస్టీ లాభాన్ని ప్రతి ఒక్కరూ పొందాలి అది పొందే వాళ్ళకు పొందేటట్టు చేయాల్సిన బాధ్యత మన అందరికీ ప్రభుత్వంలో మీరు కూడా మేరకు భాగస్వాములు కాబట్టి మేము మీరు అందరం కలిసి ప్రజలను చైతన్యవంతులు చేసి ప్రతి ఒక్క వస్తువు మీద జిఎస్టీ తగ్గింది గతంలో కంటే ఎంత పర్సెంటేజ్ తగ్గిందని తెలియజేసి వాళ్ళందరి డబ్బులను వ్యాపారస్తులకు పోకుండా వాళ్ళు మిగిలించుకుంటే ఒకసారి రెండు సార్లు మనం సాయో అంగట్లో తెచ్చుకుంటాం మూడు సార్లు తెచ్చుకునే జిఎస్టీ మీద ఆ జిఎస్టి మీదనే నాలుగోసారిగా ఖర్చు తెచ్చుకోవచ్చు కాబట్టి ఆ మాదిరిగా మీరు అందరూ చైతన్యవంతులను చేయాలని ప్రజలందరినీ తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి మాదిరిగా సమావేశాలు ఏర్పాటు చేసి మీరు కూడా వాత సంబంధం ఉంది కాబట్టి మీ అందరికి కూడా డాక్టర్ సంఘాల కూడా ఇన్ని ప్రాంతాలలో విస్తృత ప్రచారం చేయాల్సిందిగా కోరుకుంటూ మన పొద్దుటూరులో ఎక్కడ కూడా జిఎస్టీ పాత రేటు లేకున్నాను జిఎస్టీ రేట్ కి నేను కొన్నాను అనే పరిస్థితి ప్రజల్లో కల్పించారు కాబట్టి దానికోసం మీరు అందరూ మన ఒక కాదు అందరూ బాగుండాలా సమాజం బాగుండాలా మన ఇంటి వాడు నష్టపోయిన దానివల్ల మనకు వచ్చిన లాభం లేదు అతనికి ఇంటి పక్కన ఇంటి పక్కన అందరికీ ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసి జిఎస్టి యొక్క లాభాలను ప్రజలకు దానికి ఏర్పాటు చేసిన సమావేశంలో మీరు అందరూ వచ్చిన దానికి మీకు అందరికీ ప్రతికే తెలియజేస్తూ ప్రతి ఒక్క మహిళా బాధ్యత కాబట్టి తీసుకొచ్చి అందరికీ తెలియజేయండి వాళ్ళందరికీ జిఎస్టీ తగ్గింది ఇంత రేటు తగ్గింది ఫలాన వస్తుంది మీద ఫలానా వస్తుంది కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారు కొన్ని పేపర్లను కూడా ప్రింట్ చేసి ఇస్తూ ఉంటారు అవన్నీ కూడా ప్రతి ఇంటికి చేర్పించా చిన్న బాధ్యత మీరు తీసుకొని అందరూ బాగుండాలనే పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ తక్కువ ధర కొనుక్కోవాలనే ఆలోచన మీరు చేసి అందరినీ ఎడ్యుకేట్ చేయాల్సి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు